నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మని ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త నారీసేన ఫౌండర్ దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడదాం నమస్తే అక్క జయ గురు దత్తారా శ్రీ గురు దత్త అక్క వివాహం ఆలస్యం అవుతోంది అనేది సర్వసాధారణంగా వినిపించేటటువంటి వన్ ఆఫ్ ద ప్రాబ్లమ్స్ లో ఇది ఒక ప్రాబ్లం అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు ఎందుకంటే ఆర్థిక పరమైన సమస్య ఎలాంటిదో వివాహం ఆలస్యం అవుతోంది అనేది కూడా చాలా కామన్ ప్రాబ్లమ్ గా మారిపోయింది కదా చాలా ప్రతి ఇంట్లో చూస్తే మా అబ్బాయికి పెళ్లి అవ్వట్లేదు మా అబ్బాయి పెళ్లి చేసుకోవట్లేదు మా అమ్మాయి పెళ్లి చేసుకోవట్లేదు ఏ సంబంధాలు వచ్చినా నచ్చట్లేదు లేదని అంటే కుదరట్లేదు పెళ్లి సంబంధాలు కుదరట్లేదు లేదంటే సెటిల్ అయితే చేసుకుంటారు అలాంటివి కూడా వింటూ ఉంటాం ప్రధాన సమస్య పెళ్లి ఒకటి అయిపోయింది ఇప్పుడు కొంతమంది కాల్స్ కూడా నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది అంటే ఉద్యోగం లేకపోతే వాళ్ళు సంపాదించే సంపాదనే మేజర్ కన్సర్న్ అసలు అబ్బాయి క్యారెక్టర్ కానీ లేకపోతే అమ్మాయి క్యారెక్టర్ కానీ లేకపోతే వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎలా ఉన్నారు ఏంటి ఎట్లాంటి ఎంక్వైరీస్ అవసరం లేకుండా పర్లేదండి చేసేయండి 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 అంత కంగారు పడిపోతూ ఉంటే డబ్బు వస్తుంది రాక అంతా కష్టపడితే డబ్బు ఖచ్చితంగా వస్తుంది కానీ ఈ క్యారెక్టర్ ఎక్కడి నుంచి వస్తుంది రాదు కదా అందుకే పెళ్ళైన ఆరు నెలలకు విడిపోవటం పెళ్ళైన సంవత్సరానికి విడిపోవటం పూర్తి అవగాహన లేకపోవటం అసలు పట్టించుకోవట్లేదు అక్క ఇట్స్ ఓకే ఏముంది ఇట్స్ నాట్ అ బిగ్ డీల్ సెట్ అయితే ఉంటాం సెట్ కాకపోతే వదిలేస్తాం అనుకోవటం అసలు ఎట్లాంటి థాట్ ప్రాసెస్ మంచిది కాదు కదా సో అటు ఆరు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూసి పెళ్లిళ్లు చేసేవాడు ఇప్పుడు మన అమ్మ వాళ్ళని తీసుకో వాళ్ళకి ఎంత పీస్ అండ్ హార్మోని ఉంటుంది లైఫ్ లో అంటే ఏదైనా కానీ ఎంత కష్టం వచ్చినా ఆ సఖ్యత మాత్రం సఖ్యత కోల్పోకుండా అంటే అప్పుడు అసలు ముఖాలు కూడా చూసేవాళ్ళు కాదు కొంతమంది అంటే నిజంగా చెప్పాలంటే ఇప్పుడు తరంలో ఎవరు యాక్సెప్ట్ చేయరు అలా నా నా భార్య అనుకుని ప్రిపేర్ అయిపోయి వాళ్ళు కొన్ని జంటలు చూస్తే నైన్టీ ఇయర్స్ వరకు కూడా వాళ్ళ లవ్ గాని హార్మోని కానీ అలాగే ఉంటది అండర్స్టాండింగ్ ఆ కేరింగ్ చూస్తే ఎంత ముచ్చటేస్తుంది అంటే మో ఆయన నేను లేకపోతే భోజనం చేయరు అయ్యో ఇప్పుడు ఎలాగా అసలు కొంతమంది అయితే ఎక్కడ మావిడ ఎక్కడ ఉందని ఎదుక్కుంటూ ఉంటారు చాలా క్యూట్ గా అంటే ఆ కేరింగ్ అనేది ఇప్పుడు కనబడట్లేదు అసలు ఇప్పుడు ఈ ప్రధాన ఈ జనరేషన్ లో ప్రధమంగా చెప్పాలంటే ఆ కేరింగ్ అనిసలు అసలు లేదు అసలు అంటే ఏంటో మరి థాట్ ప్రాసెస్ అంటే పేరెంట్స్ లో నేను ఏం అబ్జర్వ్ చేశాను అసలు ఈ థాట్ ప్రాసెస్ ఏంటో అంటే ఉద్యోగం ఉంటే చాలు లేకపోతే ఇంత సంపాదిస్తే చాలు అనుకోవటం ఎంతవరకు కరెక్టో అనేది ఇంకా వాళ్ళకే వదిలేయాలి ఎందుకంటే వాళ్ళ పర్స్పెక్టివ్ వేరే ఉండి ఉండొచ్చు మనకు తెలియదు బట్ దాని ఆశ్చర్యానికి గురి చేస్తుంది బట్ ఒకవేళ ఇట్లాంటివి ఒకవేళ జరుగుతూ ఉంటే ఖచ్చితంగా ఎంక్వైరీ చేసుకోవాలి వాళ్ళు ఇలాంటి వాళ్ళు ఏంటి ఏం చేస్తూ ఉంటారు రేపు అన్ననాడు పిల్లని ఎలా చేసుకుంటారు చూసుకుంటారు పిల్ల మన మన ఇంటికి వస్తే వాట్ ఎవర్ ఇస్ పెళ్లి మాత్రం లేట్ అవుతోంది మరి పెళ్ళి త్వరగా అవ్వటం కోసం రకరకాల రెమెడీస్ చేస్తున్నాం పని చేయట్లేదు ఏం చేయాలో తెలియట్లేదు అనుకునే వాళ్ళకి మీ ఆన్సర్ ఇప్పుడు వచ్చే వసంత నవరాత్రుల్లో చాలా ముఖ్యమైన రోజు పదకొండో తారీఖు ఏప్రిల్ పదకొండో తారీఖు ఆ రోజు గౌరీదేవి కూడా ఈశ్వరుని పెళ్లి చేసుకోవటం కోసము తను కూడా ఆ వ్రతాన్ని ఆచరించింది ఆ రోజు శివుడు కోసం అంటే నాకు ఈశ్వరుడే మళ్ళీ నాకు పతిగా రావాలి అని చెప్పి తను కూడా ఆ ధ్యానం కానీ ఆ వ్రతం గౌరీదేవి వ్రతం చేసింది అనమాట ఆ రోజు ఆ రోజు చాలా ముఖ్యమైన రోజు అమ్మాయిలు కానీ అబ్బాయిలు గాని అంటే పెళ్లి కావలసిన వాళ్ళు తప్పకుండా ఆ రోజు వినియోగించుకోవాలి ఏప్రిల్ పదకొండో తారీఖు ఈశ్వర ఆలయాలకు వెళ్ళాలి అమ్మవారు శివుడు పార్వతి ఉండే ఆలయాలకి కూడా వెళ్తే చాలా మంచిది వెళ్ళి అక్కడ రావి చెట్టు ఉంటుంది కదా పద్మిని ఆ రావి చెట్టుకి దార పొండ దొరుకుతుంది మనకి ఈ పూజా సామాగ్రి స్టోర్ లో ఆ ఎర్ర దారం తీసుకెళ్లి మీ సంకల్పం చెప్పుకుంటూ తొమ్మిది సార్లు ఆ రావి చెట్టుకి అంటే నేను ఏదైతే మంత్రం అబ్బాయిలకో మంత్రం ఉంటుందో అమ్మాయిలకో మంత్రం ఉంటుంది వేరు వేరు మంత్రాలు ఉంటాయి అంటే అబ్బాయిలేమో నాకు సరైన భార్య రావాలి రావాలి నా ఎప్పుడైనా ఎలాంటి అబ్బాయి ఎలాంటి భార్య రావాలని కోరుకుంటాడు నన్ను అర్థం చేసుకోగలగాలి సంసారాన్ని నడిపించగలగాలి అనుకూలంగా ఉండాలి అని అనుకుంటారు ఖచ్చితంగా అలాగే అమ్మాయి కూడా నాకు సరైన భర్త లభించాలి నన్ను ప్రేమ ఆప్యాయతలతో చూసుకోవాలి నిండు నూరేళ్ళు కూడా ఎందుకంటే ఒక ఇంటి నుంచి ఇంకొక ఇంటికి వెళ్ళేటప్పుడు ఆడపిల్లకుండే భయాలు ఆడపిల్లకు ఖచ్చితంగా ఉంటాయి ఖచ్చితంగా ఉంటాయి ఇద్దరు ఎట్ట ఎటువంటి ఉన్నా ఇద్దరు కలిసి ఉండాలి డే కలిసి ఉండాలి అయితే ఇద్దరు కూడా అమ్మాయిలు అయితే సరైన భర్త కోసం అబ్బాయిలు అయితే భార్య కోసం వెళ్ళి ఆ రావి చెట్టుకి తొమ్మిది సార్లు చుడుతూ సంకల్పం చెప్పుకుంటూ ఈ మంత్రం చదువుకోండి ఇంకా ఆ రోజు మీరు ఎన్ని సార్లు వీలైతే అన్ని సార్లు చదువుకోండి ఈ మంత్రం అని ఒకవేళ ఈ డే మిస్ అయితే మంత్రాలు చెప్తాము లాస్ట్ లో చెప్తాం కదా మరి ఒకవేళ ఈ రోజు మిస్ అయింది వీడియో లేట్ గా చూసారు అప్పుడు అప్పుడేంటి పరిస్థితి అప్పుడు మళ్ళీ కూడా వాళ్ళు ఈ మంత్రాన్ని అంటే రోజు ఒక ఎనిమిది సార్లు రోజు ఒక తొమ్మిది సార్లు ఎనిమిది కాదు రోజు ఒక తొమ్మిది సార్లు చదువుకుంటే ఈ మంత్రం మంచిది పెళ్ళి అయ్యే వరకు అంటే మంచి భార్య దొరికే వరకు మంచి భర్త దొరికే వరకు కూడా దీన్ని చేసుకోండి గా చక్కగా దీపం వెలిగించుకొని సంకల్పం చెప్పుకోండి సంకల్పం అని అంటే ఏంటి అంటే నేను ఈ మంత్రం చదువుతున్నానంటే స్వామి నువ్వు నాకు సరైన భార్యనిస్తున్నావు స్వామి నువ్వు నాకు సరైన భర్తనిస్తున్నావు కోరిక కోరిక అది సంకల్పం గట్టిగా ఉంటే ఏదైనా జరుగుతుంది అంటారు కదా సంకల్పాన్ని ఈ నవరాత్రులన్నీ కూడా ముఖ్య దినాలి ఏదో ఒక రోజు నవరాత్రుల్లో మీరు సంకల్పం చేసుకోండి పదకొండో తారీఖు మిస్ అయితే మిస్ అయితే లేని పక్షాన్ని పదకొండో తారీఖే ఖచ్చితంగా ఉగాది రోజు అద్భుతం అయింది రేపు వచ్చే ఉగాది రోజు అంటే రేపు అంటే మనం పదకొండు చెప్తున్నాం కాబట్టి ముందు పడదు కాబట్టి ఎపిసోడ్ పదకొండును పడుతుంది కాబట్టి తర్వాత శ్రీరామనవమి ముఖ్యమైన రోజు ఆ రోజు ఆ రోజు కూడా చేసుకోవచ్చు లైట్ ఇంటికి అబ్బాయిలు పాటించాల్సినటువంటి మాత్రమే తప్పకుండా అబ్బాయిలు పాటించాల్సింది పత్ని మనోరమ దేహి పత్ని మనోరమ దేహి మనో వృత్తానుసారిణీం మనో వృత్తానుసారిణిం తారిణి దుర్గా సంసార సాగరస్య కులోద్భవం చాలా కొంచెం కష్టంగా అనిపించినట్టు ఉంటది కానీ చదివేస్తే ఈజీ అయిపోద్ది మరొకసారి చదువుతాను పత్ని మనోరమ దేహి మనోవృత్తాని సారిణం తారిణి దుర్గా సంసార సాగరస్య కులోద్భవం ఇది ఈ మంత్రాన్ని చదువుకోవాలి అయితే ఎవరికైతే పెళ్లిళ్ళు డిలే అవుతున్నాయో వాళ్ళందరూ కూడా తొందరగా మంచి అమ్మాయి లభిస్తుంది ఈ మంత్రం ఎవరైతే అబ్బాయిలు ఎన్నిసార్లు రోజుకి తొమ్మిది సార్లు చదువుకోండి ఈ ముఖ్యమైన రోజు ఏప్రిల్ పదకొండో రోజు మాత్రం నేను చెప్పిన విధంగా రావి చెట్టుకి తొమ్మిది సార్లు సంకల్పం చెప్పుకుంటూ ఎర్రదారం చుడుతూ ఈ మంత్రాన్ని తొమ్మిది సార్లు చదువుకోండి తర్వాత కూర్చొని ధ్యానం చేసుకుని ఎన్నిసార్లు ఎక్కువ చదువుకుంటే అంత మంచిది అయితే మరి అమ్మాయిలు అయితే అమ్మాయిలకు కూడా ఉంది అదే అబ్బాయిలకు మనం చెప్పింది అమ్మాయిలకి ఏమో కాత్యాయని దేవి మంత్రం ఉంటుంది ఎవరైనా పెళ్లి కావాల్సిన అమ్మాయిలందరూ ఈ కాత్యాయనీ దేవి మంత్రం చదువుకుంటే మంచిది ఏంటి అంటే